నమస్తే, welcome to Siti Vision News. నేను సృజన్. ముందుగా హెడ్లైన్స్. hyderabad లో IT రంగ అభివృద్ధికి రాజీవ్ గాంధీ పునాది. మన విధానాల్లో మార్పులు రావాల్సిన అవసరం ఉందన్న సీఎం. ఎస్సీ వర్గీకరణపై సీఎంకి కృతజ్ఞతలు తెలిపిన మంత్రి దామోదర. డప్పు వాయిద్య దరువులతో కలిసిన కాంగ్రెస్ నాయకులు. సీఎం ఛాంబర్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నిరసన. కేటీఆర్ అరెస్ట్, బీఆర్ఎస్ కార్యాలయం వైపు తరలింపు. స్కిల్స్ యూనివర్సిటీలు రావాలన్న ఆలోచన మోదీ సర్కార్ది. యువత ఇబ్బందులు పడుతున్నారని ఏలేటి వెల్లడి. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో హిజ్రాలపై దాడి. కొందరు హిజ్రా వేషంలో వచ్చి డబ్బుల వసూలు. ఇక వివరాలకు వెళ్తే, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి వ్యవసాయం, విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రెసిడెన్షియల్ స్కూల్స్ అందుబాటులోకి తెచ్చారని తెలిపారు. ఇందిరాగాంధీ చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇచ్చి ప్రోత్సహించారన్నారు. రాజీవ్ గాంధీ దేశానికి సాంకేతికతను అందుబాటులోకి తీసుకొచ్చారని తెలిపారు. hyderabad లో IT రంగ అభివృద్ధికి ఆనాడు రాజీవ్ గాంధీ పునాదులు వేశారన్నారు.
ఈ దేశ చరిత్రను ఒకసారి పరిగణలోకి తీసుకుంటే ఈ దేశంలో కరువు విలయ తాండవం చేస్తూ ఆనాడు ఈ దేశంలో తొంభైకి పైగా శాతం జనాభా వ్యవసాయము, కుల వృత్తులు, చేతుల వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్న క్రమంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పంచవర్ష ప్రణాళిక విధానం తీసుకొచ్చి ఈ పంచవర్ష ప్రణాళిక విధానంలో ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ మొదటి ప్రాధాన్యతను పెట్టుకొని దేశం నలుమూలల మారుమూల ప్రాంతాలలో యూనివర్సిటీలను ప్రారంభించడమే కాకుండా ప్రతి పేదవాడికి విద్యను అందుబాటులోకి తీసుకురావాలి అని రిజర్వేషన్లు తీసుకొచ్చి, రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొచ్చి, పేదవాళ్లకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి భాషా జ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పునాదులు వేసి ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే ప్రయత్నం చేసిండ్రు. వారి తర్వాత వచ్చిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు చదువుకునే విద్యార్థులకు, ఎస్సీ ఎస్టీలకు స్కాలర్షిప్లు ఇవ్వడమే కాకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రభుత్వం వైపు నుంచి కల్పించడానికి పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ను ప్రారంభించి, అది రైల్వే కావచ్చు, ఎల్ఐసి కావచ్చు.
నిరుద్యోగ యువతీ యువకులు ఉపాధి పొందడానికి స్కిల్ యూనివర్సిటీ గొప్పదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అన్ని ప్రభుత్వ యూనివర్సిటీల మాదిరిగా రిజర్వేషన్లు పాటిస్తామని తెలిపారు. గతంలో కొద్దిమంది కోసం యూనివర్సిటీలు దారాదత్తం చేశారని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ స్కిల్ యూనివర్సిటీ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి వారికి ఉద్యోగ అవకాశాలు పొందటానికి అద్భుతంగా ఉపయోగపడేటువంటి ఒక గొప్ప యూనివర్సిటీ అధ్యక్ష ఇది. ఈరోజే ఫౌండేషన్ స్టోన్ వేయటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పడానికి కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం అధ్యక్ష. గౌరవ సభ్యులు చాలామంది ఈ యూనివర్సిటీకి సంబంధించి కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు. వాటన్నిటిని కూడా తప్పనిసరిగా పరిగణలో తీసుకొని అన్ని వర్గాల ప్రజలకు కూడా దీంట్లో మేలు జరగాలనేటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఫీజు రియంబర్స్మెంట్ సాధ్యమైనంత వరకు కవర్ అవుతుంది. అలా కవర్ కానటువంటి వాళ్ళు ఆ బీపీఎల్ ఫ్యామిలీస్ ఏమైనా ఉండి ఇబ్బంది పడుతున్నారంటే తప్పనిసరిగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష. ఫీజుని కూడా తగ్గించడానికి కొంత ఆలోచన చేస్తుంది, ఏమి ఇబ్బంది లేదు అధ్యక్ష. ఇది ఎందుకంటే మనం వాళ్ళ కోసం పెడుతున్నాం కాబట్టి. ఎస్సీ ఎస్టీలకే కాకుండా ఓబీసీ మైనార్టీలకు కూడా తప్పనిసరిగా దాంట్లో నామినేటెడ్ బై the chancellors అన్న దాంట్లో ఉండాలన్నారు. ఎస్ అధ్యక్ష, ప్రభుత్వం దాన్ని గవర్నింగ్ బాడీలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంబంధించి కూడా దాంట్లో కూడా సంపూర్ణంగా కొద్దిమంది సభ్యులంతా చెప్పారు. మిగతా యూనివర్సిటీస్లో ఏ రకంగా అయితే మనం పాటిస్తూ ఉన్నామో ఆ రకంగా పాటించేటట్టుగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ని కంపల్సరీగా అందులో పొందుపరుస్తూ ఉన్నాం. తప్పనిసరిగా దానిని కూడా పరిగణలో తీసుకుంటాం అధ్యక్ష.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వీట్స్ తినిపించి కృతజ్ఞతలు తెలిపారు మంత్రి దామోదర రాజనరసింహ, ఎమ్మెల్యేలు. ఈ సందర్భంగా డప్పు దరువులతో ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు కాంగ్రెస్ నాయకులు. ఎన్నో ఏళ్ల పోరాటం ఫలించిందన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పును స్వాగతిస్తున్నామని చెప్పారు. సుప్రీం తీర్పుకు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ ఏ వర్గానికి వ్యతిరేకం కాదన్నారు దామోదర. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణలో సీఎం రేవంత్ చొరవ ఉందన్నారు. తీర్పుకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతో మంది పోరాటం చేశారన్నారు.
గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో మంత్రి జూపల్లి కృష్ణారావు భేటీ అయ్యారు. ఇటీవలే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరారు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్తారని వస్తున్న వార్తల నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ తరుణంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవరకద్ర ఎమ్మెల్యే జీఎంఆర్లు ఓ వ్యాపారవేత్త ఫామ్ హౌజ్లో చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. వారి చర్చల మూలంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మెత్తబడినట్లుగా సమాచారం. మంత్రి జూపల్లి, ఎమ్మెల్యే జీఎంఆర్లు మరోమారు కృష్ణమోహన్ రెడ్డితో భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తదుపరి భేటీ అనంతరం ముగ్గురు కలిసి ఒకే వాహనంలో అసెంబ్లీ సమావేశంలో పాల్గొనేందుకు గద్వాల నుండి hyderabad బయలుదేరి వెళ్లారు. దాంతో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లోనే కొనసాగుతారనే టాక్ నడుస్తుంది.
కాంగ్రెస్లో ఉన్నట్టు లేకుంటే టీఆర్ఎస్లో ఉన్నట్టు ఇప్పుడు ఆయన
అరే కాంగ్రెస్లో ఆల్రెడీ ఆల్ ఒకటి ఇవన్నీ మీరు చూసి నేను చెప్పేదేముంది,
బంద్ చేయండి అది.
సార్ గద్వాలలో గద్వాల్
నేను చెప్పేదేముంది, ఇలా వింతేముంది? ఎక్కడ ఎక్కడ పోలే, ఎక్కడ పోలే, ఎక్కడ వేరే మారలే, మాతో పాటే ఉన్నారు.
సార్ గద్వాలలో ఎమ్మెల్యేను టార్గెట్ చేసి ఎమ్మెల్యేను టార్గెట్ చేసి ఎమ్మెల్యే అనుచరులపై దాడులు చేస్తుంటారు, పోలీస్ దాడులు అని అంటున్నారు సార్.
ఇంక ఇందులో ఇష్యూ ఉంది
అందుకే పార్టీ మారుతున్నా మారుతున్నట్లు సమాచారం.
అటువంటి ఏమీ లేదు.
ఎమ్మెల్యే ప్రధాన అనుచరులు
ఈ ఓ
అనుచరుల పైన కూడా కేసులు నమోదు.
అనుచరులపై కేసులు నమోదైనాయి.
అరే వ్యవస్థలో వ్యవస్థలో కింది స్థాయిలైనా పై స్థాయిలైనా అప్పుడప్పుడు తెలుసో తెలియకో సంఘటన జరగవచ్చు. సో అది అంశం కాదు.
ప్రాధాన్యత ఇవ్వడం లేదు ఎమ్మెల్యేకు కాంగ్రెస్ పార్టీ, అందుకే పార్టీలో రిటర్న్ టర్న్ అవుతున్నాడని మీరు ఇస్తున్నారు కానీ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం లేదంటున్నారు సార్.
నా పక్కనే ఉన్నారు కదా, నా పక్కనే. అరే అరే తప్పు, అవన్నీ పొరపాటు, అవన్నీ అవన్నీ పొరపాటు. ఏమీ లేదు, ఎటువంటి గ్యాప్ అనేది లేదు. అందరం కలిసే ఉన్నాం, మాతో పాటే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మాతో పాటే నా కారణే వస్తున్నారు, కానీ అంతకంటే ఏం కావాలా
కాంగ్రెస్ కండువా సార్ కాంగ్రెస్ కండువా కప్పలేదని అంటున్నారు మీ ఎమ్మెల్యే గారు. కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు అంటున్నారు ఎమ్మెల్యే గారు.
అని అందరూ వాళ్ళు ఊహించుకుంటే, అరే ఎవరు చెప్పిండా
ఎమ్మెల్యే గారే చెప్పారు.
అంటే సార్ ఇప్పుడు మీతో పాటు వస్తున్నారు కదా సార్.
చెప్పిండా ఎవరు చెప్పిండా?
ఎమ్మెల్యే గారు.
సార్ ఇక్కడ వర్గపోరు కూడా ఉంది సార్.
ఇవన్నీ ఇవన్నీ ఊహాగానాలు,
సార్
సార్ ఇక్కడ.
ఇవన్నీ ఊహాగానాలు.
వర్గపోరు ఉంది.
తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేంత వరకు సీఎంను వదిలిపెట్టేది లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. మహిళా శాసనసభ్యులను అవమానించిన సీఎంకు మహిళలంతా తగిన బుద్ధి చెబుతారన్నారు. అసెంబ్లీలో నిరసన తెలుపుతున్న కేటీఆర్ సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అదుపులోకి తీసుకుని తెలంగాణ భవన్కు తరలించారు. ఈ సందర్భంగా పోలీసు వ్యాన్లో నుండి కేటీఆర్ మాట్లాడారు. సీఎం అహంకారపూరిత మొండి వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేశారు. మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణలు చెప్పే వరకు సీఎంను వదలమన్నారు. సీఎం డౌన్ డౌన్ అంటూ కేటీఆర్ నినాదాలు చేశారు.
ఒక తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం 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 ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి.
మీ డిమాండ్ ఏంటి సార్? మీ డిమాండ్ ఏంటి?
cm revanth reddy తీరుపై మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నది. వచ్చినప్పటి నుండి ప్రజాస్వామ్యం, ఇందిరమ్మ పాలన అని చెబుతూనే ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసన్నారు. రోజురోజుకి మహిళలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయని, కనీసం ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు అయినా లేదని విమర్శించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఎనిమిది నెలలు అనుకుంటాను. వచ్చినప్పటి నుండి ఊదరగొడుతూనే ఉన్నారు. రోజు ఉదయం లేస్తే ఏ టీవీలో ఏం వార్త కనిపిస్తుందో, ఏ పేపర్లో ఏం వార్త వినవాల్సి వస్తుందో అని అమ్మాయిలున్న తల్లిదండ్రులు అయితే వణికిపోతున్న సందర్భం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ముగ్గురు ఆడబిడ్డలు నాలుగున్నర గంటలు నిలబడితే కూడా మైక్ ఇవ్వలేరనే మాట చరిత్రలో ఉండిపోతుంది ఖచ్చితంగా. సబితా ఇంద్రారెడ్డి గారికి అయితే మైక్ ఇయ్యను అని తీర్మానం చేశారు స్పీకర్ గారు. మరి కోవాలక్ష్మి గారు అడిగారు కదా, మరి అందులో ఆదివాసీ ఆడబిడ్డ ఖచ్చితంగా ఇవ్వాలి కదా. మాటలు కాదండి, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామంటే ఆ మాటకే సంతోషపడతారు అనుకుంటున్నట్టున్నారు. పార్టీ మారడమే పెద్ద నేరం అన్నట్టు అనుకుంటే మరి ఈరోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పార్టీలోకి వెళ్ళి ఏ పార్టీలోకి వచ్చారండి? ఇప్పుడు మరి అక్కడ ఏ మొహం పెట్టుకొని కూర్చున్నారు? దయచేసి మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడి చాలా గొప్పగా మాట్లాడామని అనుకుంటున్నారేమో, కానీ ఆడబిడ్డలు ఏ విధంగా బాధపడతారు, ఒక ఆడబిడ్డనంటే మిగతా ఆడబిడ్డలు ఎంత ఫీల్ అవుతారు కింద అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అర్థమవుతుంది.
నాలుగు గంటలు నిలబడ్డా కనీసం తమకు అసెంబ్లీలో మైక్ ఇవ్వలేదని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మండిపడ్డారు. జూనియర్ ఎమ్మెల్యేలు అవమానకరంగా ప్రవర్తించడం బాధగా ఉందన్నారు. ఇద్దరు మహిళా మంత్రులు రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు.
ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న మా మెదక్ జిల్లాలో కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా అక్కడ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, మరి మంత్రులు ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు, ఊరికే శాసనసభలో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ విషయంలో మొన్న లా అండ్ ఆర్డర్ విషయంలో మరి మాట్లాడినప్పుడు ఇంకా ఎందుకు స్పందించలేదు? మహిళా మంత్రి ఉన్నారు. అంతకుముందు గత ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాలపైన వారు మాట్లాడుతూ మరి ఇది జరిగింది, అది జరిగింది, గత ప్రభుత్వం మాట్లాడితే ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడితే నోరు తెరిస్తే గత ప్రభుత్వం అనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటిపైన మీరు స్పందించి ఆ రోజు చిన్న విషయాలైనా పెద్ద విషయాలైనా మీరు మాట్లాడడం జరిగింది. అప్పుడు ఎక్కడైనా ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మహిళా మంత్రుల యొక్క బాధ్యత కాదా వీరిని మాట్లాడాల్సినటువంటి, వీరితో మాట్లాడి మరి వారికి ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి, మహిళా మంత్రులది, ముఖ్యమంత్రి గారిది కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ఏది ఏమైనా ఇటువంటి పునరావృతం కాకుండా ఇమీడియట్గా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి బాధితులకు హెల్త్ పరంగా కానీ ట్రీట్మెంట్ పరంగా కానీ వారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దోషులను కఠినంగా శిక్షించాల్సినటువంటి బాధ్యత కూడా.
అంబర్పేట్ శ్రీరమణ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ నేతలు నిరసనకు దిగారు. అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. Bagh Amberpet corporator Padma Venkatreddy, Kachiguda division incharge Sirisha Omprakash భారీ సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలని, CM Revanth Reddy down down అని స్లోగన్స్తో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మిర్యాల శ్రీను, మహేష్ ముదిరాజ్, చంద్రమోహన్, మిర్యాల రవీందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పేటలో నిన్న కేటీఆర్ సార్ గారి పిలుపు మేరకి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ తగలబెట్టడం జరిగిందండి. నిన్న సభలో అసెంబ్లీలో మన సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు లేడీస్ని చాలా కించపరుస్తూ మాట్లాడారు. అది చాలా తప్పు. ఎందుకంటే మనం మన భారతదేశంలో స్త్రీని చాలా గౌరవిస్తాం. మనం భూదేవిని కూడా అమ్మ తల్లి మాత అని అంటాం, భారత్ మాత అంటాం. అట్లాంటిది నువ్వు లేడీస్ గురించి మీరు అంత నీచంగా మాట్లాడడం తప్పు. మీరు ఒక పార్టీలో లేకుండా మీరు కూడా ఎన్నో పార్టీలు తిరిగి వచ్చారు. అట్లాంటిది మీరు ఇంకొకళ్ళు మా పార్టీని నాశనం చేసి ఇందులోకి వచ్చారు అందులోకి వచ్చారు అని మాట్లాడడం చాలా తప్పు.
ఎంతో బాధాకర మేము మంచి మాట్లాడతాం.
ఎక్కడ మాట్లాడండి.
ఎంతో బాధాకరమైన విషయము. ఎందుకంటే రెండు సార్లు మినిస్టర్ చేసింది, ఒకసారి హోమ్ మినిస్టర్ చేసింది రాష్ట్రానికి, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అలాంటి మినిస్టర్ నువ్వు ఇలా కించపరిచినావు రేవంత్ రెడ్డి గారు, చాలా తప్పులు చేశారు. మీరు అదే అసెంబ్లీలో ముక్కు నేలకు రాయాలే మా మహిళల కోరిక. ఎందుకంటే ఎంత తప్పు అంటే ఇలా మహిళలను మనం ఎంత గౌరవిస్తాం. నువ్వు ఒక కేసీఆర్ తిట్టడం తెలుసు, కానీ కేసీఆర్ ఎంత మహిళల్ని
ఈరోజు కేటీఆర్ పిలుపు మేరకు మొన్న అసెంబ్లీలో ఒక మహిళా ఎమ్మెల్యేలను కించపరిచిన రేవంత్ రెడ్డి గారు అది కరెక్ట్ కాదని కోరుతున్నాను. అక్కలను అక్కలను చూడండి వెనుక అన్న వ్యక్తి ఎన్ని పార్టీలు మారారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక మహిళా ఎమ్మెల్యేను కంటి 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 నీరు గార్చే విధంగా మాట్లాడడము ఆ సమంజసం కాదు. మీరు మీరు కూడా టీడీపీ నుంచి వేరే పార్టీకి మారి తర్వాత కాంగ్రెస్ కు మారడం జరిగింది. ఆ రోజు ఒకప్పుడు మీరు కార్పొరేటర్ గా ఉన్న వ్యక్తి ఈ రోజు మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం అది సమంజసం కాదు. మీరు తప్పకుండా దానికి సమాధానం చెప్ప.
వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకు యత్నించగా పోలీసులు ఆ కార్యక్రమాన్ని అడ్డుకున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా సబితా ఇంద్రారెడ్డికి క్షమాపణలు చెప్పాలని బీఆర్ శ్రేణులు డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డికి మహిళలు అంటే చిన్న చూపుగా ఉందన్నారు. మహిళల కోసం మహాలక్ష్మి పథకం పెట్టామని చెప్పుకునే ముఖ్యమంత్రి మహాలక్ష్మి పథకంలో మహిళలకు నెలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకు గ్యాస్, విద్యార్థినులకు స్కూటీల పంపిణీ పథకాలు ఇప్పటి వరకు ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఈ పథకాలను అమలు చేయాలని అన్నారు.
తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళా లోకం అంతా కూడా అంతా కూడా బాధపడే విధంగా అవమానపరిచిన ముఖ్యమంత్రి ఏదైతే వికారాబాద్ జిల్లా వాసిగా చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా యొక్క పరువు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ తెలంగాణలో ఉన్న మహిళా లోకాన్ని అవమానపరిచే అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలను వెంటనే ఉపసంహరించుకోవాలి. వారు వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పి అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాల్సిందిగా నేను తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి.
ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మన సంస్కృతి ఆడపడుచులను గౌరవించే సంస్కృతి. మన ఇండియా అండ్ భారతదేశం అంటే ఆడపడుచులకు చేసే సంస్కృతి ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి ఆడపడుచులకు అలా చేసినందుకు బేషరతుగా వాళ్ళకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎలక్షన్ల కన్నా ముందు ఆరు గ్యారంటీలని కల్లిబొల్లి మాటలు చెప్పి ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఖాళీ ఒక ఉచిత బస్సు ఇచ్చి మిగతా అన్ని చేయకుండా రుణమాఫీలో కూడా తూతు మంత్రంగా ఏదో కొన్ని.
అధికార పక్షం ప్రజల యొక్క సేవల నిమగ్నం కావాలి కానీ ప్రతిపక్షాల మీద దాడి చేసే విధంగా, ప్రతిపక్షాల మీద పగ తీర్చే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేసి మాటల యుద్ధం చేయడం కాదు, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు ఏవైతున్నాయో అవిట్ల మీద దృష్టి సారిస్తే బాగుంటది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కరెంటు ఇరవై నాలుగు గంటలు.
శాసన శాసనసభ లోపల స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ఈ తెలంగాణ యొక్క లాంగ్వేజ్ ని అవమానపరిచే విధంగా ఏదైతే బీఆర్ఎస్ శాసనసభ్యులు మహిళలు ఉన్నారో వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించు, కళ్ళు ఎర్రగా చేసి వాళ్ళ మీద గురుకాయని చూస్తూ మహిళలను అవమానపరిచే విధంగా సీఎం కావచ్చు, బట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు చేసినటువంటి వ్యాఖ్యలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలు కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సీఎం గారు ఏదైతే ఆరు హామీలు ఇచ్చారో అవి అమలు చేయకుండా రెండు లక్షల ఉద్యోగ
దివంగత ఎమ్మెల్యే సాయన్న పేరుతో కరాటే, కుంఫు టోర్నమెంట్లకు సర్వం సిద్ధమవుతుంది. Subbu Shotokan karate academy, Renjuki Shotokan karate academy of India ఆధ్వర్యంలో సాయన్న మెమోరియల్ కప్ పేరుతో ఈ నెల నాలుగున ఈ టోర్నమెంట్ను నిర్వహించనున్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఈ టోర్నమెంట్ జరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలో టోర్నమెంట్కు సంబంధించిన ట్రోఫీ, మోడళ్లు, సర్టిఫికెట్లను సికింద్రాబాద్ కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి సీనియర్ నాయకులు నివేదిత సాయన్న కార్ఖానాలోని సాయన్న నివాసంలో ఆవిష్కరించారు. ఆటగాళ్లందరికీ నివేదిత సాయన్న బెస్ట్ విషెస్ చెప్పారు. Young India skill development university అంశంపై అసెంబ్లీలో బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి మాట్లాడారు. నిరుద్యోగుల అవసరాలకు అనుగుణంగా యువతలో స్కిల్స్ను డెవలప్ చేయడం లేదన్నారు. ప్రైవేటు రంగంలో వస్తున్న కంపెనీలకు వారికి అవసరమైన అంశాల్లో స్కిల్స్ ఉన్న యువత లభించక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. దేశంలో సంప్రదాయ యూనివర్సిటీల కన్నా ఇలా స్కిల్స్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు రావాలన్న ఆలోచన మొదట ప్రధాని నరేంద్ర మోదీ చేశారని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది అధ్యక్ష. నిరుద్యోగ సమస్య పరిష్కారాని కోసం ప్రధానమైనటువంటి స్వయం ఉపాధి కల్పన, మార్కెట్ అవసరాలకు అనుగుణంగా యువతలో స్కిల్ డెవలప్మెంట్ చేయడం, ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి కంపెనీలకు వారి అవసరమైనటువంటి అంశాల్లో స్కిల్ ఉన్నటువంటి యువత లభించక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో దేశంలో సాంప్రదాయ యూనివర్సిటీల కన్నా ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు రావాలన్న ఆలోచన మోడీ సర్కార్ కూడా గతంలో చేసింది అధ్యక్ష.
దయచేసి మీరు దయచేసి మీరు మీ దయచేసి మీరు మీ స్థానాల్లో కూర్చోండి.
రెండు వేల పద్నాలుగులోనే మోడీ సర్కార్ ప్రభుత్వ కేంద్రంలో తొలిసారిగా Ministry of Skill Development and Entrepreneurship శాఖను ఏర్పాటు చేసింది. పలు రంగాల్లో మార్కెట్ అవసరాలకు అనుగుణంగా యువతకు స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకునేటువంటి ట్రైనింగ్ ఇవ్వడం, నైపుణ్య శిక్షణ ఇవ్వడమే లక్ష్యంగా సంస్థల ఏర్పాటును ప్రోత్సహించడం ఈ కేంద్రం Ministry of Skill Development and Entrepreneurship శాఖ ప్రధానమైనటువంటి లక్ష్యం అధ్యక్ష. ఇప్పటికే గుజరాత్, హర్యానా, అస్సాం, బెంగాల్, ఢిల్లీ వంటి పలు రాష్ట్రాల్లో స్కిల్ యూనివర్సిటీ డెవలప్మెంట్ యూనివర్సిటీలు ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటి స్కిల్ యూనివర్సిటీలు గత ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది అధ్యక్ష. గత ప్రభుత్వము ఎక్కడ యువతను పట్టించుకోకుండా యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి గత ప్రభుత్వం ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఆలోచనలు ఎప్పుడు చేయకపోవడం శోచనీయం అధ్యక్ష. ఈ ప్రభుత్వం మరి ముందుకొచ్చి ఇలాంటి యూనివర్సిటీని, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని మీరు మరి ప్రమోట్ చేయడం వల్ల మరి నిజంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నిరుద్యోగ యువత కోసం ఇది లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉన్నది అధ్యక్ష. దీన్ని మేము మనస్ఫూర్తిగా స్వాగతి స్వాగతిస్తున్నాం అధ్యక్ష. యూనివర్సిటీ ఆఫర్ చేస్తున్నటువంటి కోర్సులో ఫుడ్ ప్రాసెసింగ్ అంశము ఉందో లేదో.
B J P S C Morcha Yakutpura convener Mohan Krishna ఆధ్వర్యంలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో తీర్పు అనుకూలంగా రావడం యావత్ మాదిగ జాతి విజయంగా భావిస్తున్నామని తెలిపారు. జాతి కోసం ప్రాణాలు అర్పించిన ఉద్యమకారులకు ఈ విజయాన్ని అంకితం చేస్తున్నామని అన్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణకి సానుకూలంగా నరేంద్ర మోదీ గత ఎన్నికల్లో ప్రచార సమయంలో ఇచ్చిన మాటను నిర్వహించే విధంగా ఈ కోర్టు తీర్పు వచ్చిందన్నారు. దీంతో బీజేపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపిందన్నారు. ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాన్ని నడిపిస్తున్న మందకృష్ణన్నకి యావత్ జాతి రుణపడి ఉంటుందన్నారు.
ఎస్సీ ఎస్సీల వర్గీకరణ ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. కావున మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ చరిత్రలో ఏకైక నాడు ఇవాళ వచ్చింది మాకు. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాధించినట్టు సుప్రీంకోర్టులో ఏడు మంది జడ్జీలతో ఇవాళ అందరికీ అమలు చేసిండు, ఎస్సీలకు అందరికీ న్యాయం చేసిండు. కాకపోతే అంతకుముందు నాయకులు అంతకుముందు ఎన్నో పార్టీలు అడ్డుకున్నారు. అడ్డుకున్న ఆయన త్యాగం చేసి ఇది ముందు దాకా తీసుకుపోయిండు. గత మూడు నెలలు ఆరు నెలల కిందనే మోడీ గారికి మా హైదరాబాద్కి వచ్చి తెలంగాణకు వచ్చి మోడీ గారు ఒకటే హామీ ఇచ్చాడు, మీ ఎస్సీలకు న్యాయం చేస్తా, మీ ఎస్సీలు ఇంకా ఉంటా అని చెప్పిండు. కావున ఎస్సీలకు న్యాయం చేస్తా అన్నాడు. ఫాస్ట్ ట్రాక్ లాగా ఒక కమిటీ వేసి ఫాస్ట్ ట్రాక్ ఫాస్ట్ ట్రాక్ లాగా ముందుకు తీసుకొని కేవలం ఆరు నెలలను మోడీ గారు ఇవాళ జడ్జిలతో వివరించి ఎలాంటి రాష్ట్రాలను మీరు మీరు అనౌన్స్ చేసుకుని అన్నట్టు ముందు తీసుకున్నాను. మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవా ధన్యవాదాలు కోరుతున్నాం.
ఏబీకే ప్రసాద్ తొంభైవ జన్మదినం సందర్భంగా hyderabad సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అలుపెరగని అక్షర యోధుడు ఏబీకే పుస్తకం ఆవిష్కరించారు. తొంభైవ ఏట అడుగు పెడుతున్న ఏబీకేను వయోధిక పాత్రికేయక సంఘం జీవన సాఫల్య పురస్కారంతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సత్కరించారు. ఏబీకే వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తూ సమగ్రంగా రూపొందించిన అలుపెరగని అక్షర యోధుడు ఏబీకే గ్రంథాన్ని పూర్వ ప్రధాని మీడియా సలహాదారు సంజయ్ బరు ఆవిష్కరించారు. తెలుగు జర్నలిజాన్ని కొత్త పుంతలు తొక్కించిన సృజనాత్మక సంపాదకుడు ఏబీకే ప్రసాద్ అన్నారు. పుస్తకాలు చదివే అలవాటు లేని వారంతా ఇతర కారణాలతో సంపాదకులైపోతున్న తరుణంలో ఏబీకే లాంటి నిత్య పఠనాభిలాషి సంపాదకుడు కావటం అరుదు, ఆదర్శమన్నారు.
గారు వీరితో ఒకటి జర్నలిజానికి సంబంధించినటువంటి సంబంధమే కాకుండా తెలుగుకి తెలుగు ప్రాశస్త్యాన్ని కూడా గుర్తించి తెలుగుకి ఆ తెలుగుకి ఎంతో ప్రాధాన్యం ఇచ్చి మన తెలుగు గుర్తింపులోకి రావడానికి మొట్టమొదట తోడ్పడినటువంటి పెద్దలలో ఇది పి నరసింహారావు గారు, వీరందరూ కలిసి ఉండి వీరందరితో కలిసి చాలా గొప్ప కృషి చేశారు తెలుగుకి సంబంధించి. అంచేత ఆ సందర్భంగానే తెలుగు పత్రికా లోకాన్ని గురించి కూడా ఆయన తలుచుకున్నారు. మనకు ఎంతో సేవ చేశారని చెప్పాలి తెలుగు పత్రికా రంగానికి. ఎందుకనంటే తెలుగుని అధికార భాషగా ప్రకటించి దాని అమలుకు తోడ్పడాలి, దాని దాని అమలుకు తోడ్పడాలనేటువంటిది మొట్టమొదటి
Telangana రాష్ట్రంలో గత పదకొండు సంవత్సరాలుగా ఆదర్శ పాఠశాలలు, మోడల్ స్కూళ్లలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల బదిలీలు చేపట్టాలని డిమాండ్ చేశారు. hyderabad ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద Telangana model schools teachers J A C ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ఆవేదన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మోడల్ స్కూల్ టీచర్స్ పాల్గొని శాంతియుత నిరసన కార్యక్రమంలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. ఈ శాంతియుత నిరసన కార్యక్రమానికి తెలంగాణ లెక్చరర్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు కత్తి వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరై మద్దతు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు అనుకూలంగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, త్వరలోనే మీ సమస్యను పరిష్కరించి బదిలీలు చేపట్టే విధంగా తన వంతు చర్యలు తీసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని కత్తి వెంకటస్వామి మోడల్ టీచర్లకు హామీ ఇచ్చారు.
రేవంత్ రెడ్డి గారి పక్షాన, కాంగ్రెస్ గవర్నమెంట్ పక్షాన మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాం. వెను వెంటనే వెను వెంటనే మీ ట్రాన్స్ఫర్స్ యొక్క ప్రక్రియను చేపట్టి అతి త్వరలో మీకు ట్రాన్స్ఫర్ చేయించే బాధ్యతను మేము తీసుకుంటాం. డెఫినెట్గా దానికోసమే నేను ధైర్యంగా వచ్చాను. ఇక్కడికి రావాలంటే మీరు ధర్నా చేస్తున్నారు, అయినా కూడా నేను వచ్చాను. ఎందుకు వచ్చాను? గవర్నమెంట్ వాడు ఎవడన్నా వస్తాడా?
మనం అందరం కూడా వచ్చాము, ధర్నా చేసాము. అప్పుడు ఉన్నటువంటి కడియం శ్రీహరి కావచ్చు, మన పార్టీ శేఖర్ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు మనకు హెల్ప్ చేశారు. సో ఇప్పుడు కూడా చిన్న విషయం, ఇది గవర్నమెంట్ ఒక చెబితే అది వాస్తవానికి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోతుంది. మిత్రులు కూడా చెప్పారు, అది ఎక్కడ వరకు పోతుందంటే ఓన్లీ వేం రామచంద్ర రెడ్డి గారు మాత్రమే చేరుతుంది. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా నేను ఆప్షన్ ఫోన్ చేశాను.
టీచర్లే వచ్చినందుకు ఫస్ట్ శుభాకాంక్షలు. మా అందరి ఒకటే అభ్యర్థన, ఇది ఎలాంటి ధర్నా కాకుండా శాంతియుతమైన ఆవేదన. మేము మన మనందరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మనందరి అన్న సీఎం రేవంత్ అన్నకు అభ్యర్థనించుకోవడానికి గత పదకొండు సంవత్సరాల నుంచి ఒకటే చోట ఉండి పిల్లలకు కూడా తగు న్యాయం చేయలేనటువంటి సందర్భంలో ట్రాన్స్ఫర్స్ కావాలని అడగడం జరుగుతుంది. ట్రాన్స్ఫర్లు మా ప్రధానమైన అజెండా. ఫస్ట్ ట్రాన్స్ఫర్లు ఈ యొక్క వారంలో జరుపుతారు అని ఆశిస్తున్నాం మేము.
hyderabad మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కాచావాణి సింగారంలో హిజ్రాలపై బుడగ జంగాల దాడి చేశారు. ఉదయం పది గంటల సమయంలో కాచావాణి సింగారం గ్రామంలో బుడగ జంగాలకు చెందిన కొందరు వ్యక్తులు హిజ్రా వేషంలో వచ్చి డబ్బులు వసూలు చేశారు. సమాచారం తెలుసుకున్న హిజ్రాలు అక్కడకు వెళ్లి మీరు ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రశ్నించారు. హిజ్రాల వేషాలు వేసి తమ పరువు తీస్తున్నారని మండిపడ్డారు. అలా చేయకండి అని చెప్పిన నేపథ్యంలో మీరెవరు మాకు చెప్పడానికి అని హిజ్రాలపై దాడి చేశారు. దీంతో హిజ్రాలకు గాయాలయ్యాయి. తోటి హిజ్రాలు బాధితులను ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. ఘటనపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
పి మహేశ్వరి నేను మాట్లాడుతున్నా. ఇక్కడ కాచివన్ సింగాల్లో మేము ఉంటాం, మహేశ్వరి కాలనీలో. అయితే మార్నింగ్ టైంలో నేను మా పిల్లలు ఉన్నారు ఇద్దరు పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్ళాం. వెళ్ళి వదిలిపెట్టి వస్తుంటే తెలిసిన వాళ్ళు ఫోన్ చేసినారు, మీ వాళ్ళు వచ్చారు అక్క ఇట్లా డబ్బులకి ఇంటింటికి అనేసి అంటే, మా వాళ్ళు ఎందుకు వస్తారు అన్నయ్య అని చెప్పేసి మేము వెళ్ళాం. వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి కళాకారులు అనేవాళ్ళు ఉన్నారు. మీరు ఎందుకు అడుగుతున్నారు, ఇప్పుడు ఏం అడుగుతున్నారు అంటే బోనాలు అని చెప్పేసి అడుగుతున్నారు. బోనాలు అంటే బోనాలకు మేము అడగం కదా, మీరు ఎందుకు అడుగు అడుగుతున్నారు, అసలు ఆ రూల్ లేదు కదా అంటే, మేము అడుగుతాము నీకెందుకు నీకెందుకు అని చెప్పేసి మీది మీదకి వచ్చింది. మీది మీదకి వస్తే మీది మీదకి ఎందుకు వస్తా అని చెప్పేసి మా గురువు గారికి కూడా ఫోన్ చేశాను. ఇలా సంగతి అత్తయ్య ఇలా ఫోన్ చేస్తే మా అత్తయ్య ఎత్తలేదు. తర్వాత మా అక్కతో మాట్లాడాను. మాట్లాడాక వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారు, ఆహా ఇట్లా మాట్లాడుతున్నాం అని చెప్పేసి కొట్టిండ్రు. కింద నిలబడి కొట్టి తర్వాత ఆటో స్టార్ట్ చేసుకొని నన్ను ఆటోలో పట్టుకొని ఇలా సైడ్కి పట్టుకొని పట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోయి ఎంత ఒక వంద అడుగుల వరకు లాక్కుంటూ వెళ్ళిపోయి కింద పడేసిపోయినారు. మొత్తం చేయికి ఇక తొడకి మొత్తం దెబ్బలు తగిలినాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. hyderabad లో IT రంగ అభివృద్ధికి రాజీవ్ గాంధీ పునాది. మన విధానాల్లో మార్పులు రావాల్సిన అవసరం ఉందన్న సీఎం. ఎస్సీ వర్గీకరణపై సీఎంకి కృతజ్ఞతలు తెలిపిన మంత్రి దామోదర. డప్పు వాయిద్య దరువులతో కలిసిన కాంగ్రెస్ నాయకులు. సీఎం ఛాంబర్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నిరసన. కేటీఆర్ అరెస్ట్, బీఆర్ఎస్ కార్యాలయం వైపు తరలింపు. స్కిల్స్ యూనివర్సిటీలు రావాలన్న ఆలోచన మోదీ సర్కార్ది. యువత ఇబ్బందులు పడుతున్నారని ఏలేటి వెల్లడి. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో హిజ్రాలపై దాడి. కొందరు హిజ్రా వేషంలో వచ్చి డబ్బుల వసూలు. ఇవి bulletin updates. Keep watching Siti Vision news.